ఈ యొక్క విపత్తు అందరికీ తెలిసిందే. ఈ విపత్తులో ఎంతోమంది యాక్చువల్గా ఇబ్బంది పడ్డారు. అయితే ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఈరోజు ఆయన పర్యటన చేస్తూ ఈరోజు మాకు సూచనలు ఇస్తున్నారు మంత్రులకు, అధికారులకి. దాని ప్రకారం ముందుకు పోతున్నాం. గత రోజుల్లో అయితే యాక్చువల్గా ప్రతి పూట దాదాపు 10 లక్షల ప్యాకెట్ల ఫుడ్డు, దాదాపు 8 లక్షల ప్యాకెట్లు మిల్క్, ఒక 8 లక్షల బిస్కెట్స్, అదేవిధంగా వాటర్ ప్యాకెట్స్ ఇవ్వటం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆ విషయంలో ఆనందంగా ఉన్నారు. అయితే ఎక్కువ మంది డ్రై ఫ్రూట్ అడిగారు. అంటే కుక్కుడు ఫుడ్ కంటే కూడా డ్రై ఫుడ్ ఇవ్వమని. దానికి నిన్న యాక్చువల్గా ఆయన ఆదేశించారు. ఏమంటే ప్రతి ఒక్కరికి ఒక 6 ఆపిల్స్ ఇవ్వమన్నారు. నూడిల్ ప్యాకెట్స్ ఒక 3 ఇవ్వమన్నారు నూడిల్స్. అదేవిధంగా మిల్క్ వచ్చి 2 లీటర్స్ ఇవ్వమన్నారు. అదేవిధంగా బిస్కెట్స్ ఒక 6 ఇవ్వమన్నారు. ఆపిల్స్ ఒక 6. ఈ విధంగా ఈ ఐటమ్స్ అన్నింటినీ యాక్చువల్గా ఈరోజు ప్యాక్ చేసి ఇవాళ 12 గంటల నుంచి యాక్చువల్గా డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఈ ఐటమ్స్ ఏదైతే కింద ఉన్న ఐటమ్స్ యాక్చువల్గా ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఎందుకంటే కుక్కుడు ఫుడ్ అనేది రెగ్యులర్గా ఒకే ఐటమ్ 2 ఐటమ్సే వస్తున్నాయి, ఇబ్బంది పడుతున్నామని ముఖ్యమంత్రి గారు చెప్పటం, వారు వచ్చి నూడిల్స్ ఇవ్వండి, నూడిల్స్ అయితే హాట్ వాటర్ యాక్చువల్గా పోసుకొని చేసుకోగలరు చెప్పారు. ఆ విధంగా ప్రతి చిన్న విషయాన్ని ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆలోచించి ప్రజలను తెలుసుకొని చేస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని ఈరోజు మా అధికారులు యాక్చువల్గా చేస్తున్నారు. శానిటేషన్ వాటర్ యాక్చువల్గా పోతూ ఉంది. బుడమేరులో 3 బీచెస్ పట్టడం వల్ల వాటర్ మళ్ళీ ఒక అడుగు కొన్ని ఏరియాలో వచ్చింది. 2 బీచెస్ క్లోజ్ చేశారు. మరొక బీచ్ క్లోజ్ చేయడానికి మిలిటరీ వాళ్ళు పిలిపించారు. మిలిటరీ వాళ్ళు వేగవంతంగా చేస్తున్నారు. ఈరోజు రాత్రికి అది పూర్తవుతుంది. అది పూర్తయితే మరొక 24 గంటల్లో సుమారుగా వాటర్ లేకుండా పోతుంది. వాటర్ లేకుండా పోయినా మరొక 24 గంటల్లో శానిటేషన్ వర్కర్ మొత్తం కంప్లీట్ ఏరియాని క్లీన్ చేసి, బ్లీచింగ్ చేసి, ఫాగింగ్ కూడా చేయడం జరుగుతుంది. నిత్యావసర వస్తువులు కూడా యాక్చువల్గా ఇవాళ నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు.
చేయట్లేదండి 3 బాటిల్.
నూడిల్ ప్యాకెట్స్ 3 కంపల్సరీగా వేయండి. వాటర్ బాటిల్స్ 3 కంపల్సరీగా వేయండి.
వస్తే వస్తే కానీ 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 నూడిల్స్ నూడిల్స్ ఇంకో
శుభమస్తు షాపింగ్ మాల్లో ఛాలెంజ్ సేల్. ఆశ్చర్యపరిచే ఆషాఢం, ఆనందపరిచే శ్రావణం, అబ్బురపరిచే కలెక్షన్స్, అవాక్కయ్యే డిస్కౌంట్స్. 1+1 30 lines pure chiffon saris 500, 3500 రూపాయల బెనారస్ వీవింగ్ లెహంగా 1049, రెండు కాదు 3 బ్యాంగిల్స్ కంచి టిష్యూ శారీస్ 5000, 3 ఇంపోర్టెడ్ షర్ట్స్ 1000 రూపాయలు. మెన్స్ బ్రాండ్స్ పై buy 2 get 2, buy 2 Get one, buy one, 20%, 30% special offers. Suitings and shirtings pi 30% discount. 4 boys branded pants 1000 రూపాయలు, 6 గర్ల్స్ ఫ్యాషన్ టీ షర్ట్స్ 500, 3 double cot bed sheets with pillow covers 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.